Hi friends, A P constable మరియు గ్రూప్ టూ మరియు రైల్వే గ్రూప్ డి యాస్పిరెంట్స్ అందరికీ కూడా నమస్తేనండి. మనం ఈ యొక్క వీడియోలో ఆగస్టు చివరి నాటికి రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ నాటికి వచ్చే ఉద్యోగాల సమాచారం మనం ఈ యొక్క వీడియోలో చూద్దాము. ముందుగా ఏపీ కానిస్టేబుల్ ఈవెంట్ షెడ్యూల్ అనేది ఆగస్టు ఎండింగ్ నాటికైతే వచ్చే అవకాశం ఉంటుంది. అంటే నా యొక్క అంచనా ప్రకారం అయితే ట్వంటీ ట్వంటీ ఫైవ్లోనే దీనిపై అయితే ఒక ఫుల్ క్లారిటీ అనేది రాబోతుంది. Twenty twenty five August twenty twenty five మధ్యలో వచ్చే అవకాశం ఉంటుంది. మరి షెడ్యూల్ అయితే మనకు ఒక టెన్ డేస్ బ్యాక్ త్వరలో కానిస్టేబుల్ నియామకాలు అంటూ మనకు పత్రికా ప్రకటన ద్వారా అయితే మనకు తెలియజేయడం జరిగింది. అంటే ఆగస్ట్ ఎండింగ్ నాటికి మనకు దీనికి సంబంధించి ఒక షెడ్యూల్ మేము రిలీజ్ చేసే అవకాశం ఉంటుంది కానిస్టేబుల్ ఈవెంట్కి సంబంధించి అని చూడడం జరిగింది. కాబట్టి దానిని ఆధారంగా చేసుకుంటే మనకు ఆగస్టు ఎండింగ్ నాటికైతే ఖచ్చితంగా ఈవెంట్ షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈవెంట్స్లో గ్రౌండ్ స్కోర్ ఆధారంగా చేసుకొని మనకు రెండు వేల ఐదు వందల ఇరవై ఏపీఎస్పి కానిస్టేబుల్ పోస్టులు అయితే ఉండడం జరిగింది. ఈసారి పోస్టులు ఎక్కువే. మరి మనం గ్రౌండ్లో యావరేజ్గా score fifty eight, sixty, sixty five ఈ మధ్య స్కో స్కోర్ చేసిన మంచి స్కోర్ అండి. అంటే ఎగ్జామ్లో ఈజీగా మనం తొంభై ఐదు మార్కులు, వంద మార్కులు ఈజీగా ఆ విధంగా చేసి గ్రౌండ్లో అరవై, అరవై ఐదు ఈ విధంగా చేసినా కూడా ఈజీగా మంచి పోస్ట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. ఎవరైతే ఇంకా షెడ్యూల్ వచ్చిన తర్వాత నేను వెళ్తాను అని అనుకొని నిర్లక్ష్యం అయితే చేయొద్దు. దయచేసి దయచేసి గ్రౌండ్కు కోచింగ్ తీసుకుంటే బెటరు. ఎందుకంటే ఈ యొక్క ఉద్యోగాలు ఇంత ఇంతకంటే భారీ నోటిఫికేషన్ ఎక్కడ లేదండి. రెండు వేల పద్నా పదహారులో లేదు, పద్దెనిమిదిలో లేదు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి మీకు మీరే. కాబట్టి కోచింగ్ అనేది కోచ్ మన పక్కన ఉన్నప్పుడే మనం చెయ్యాలని ఇంట్రెస్ట్, పట్టుదల వస్తుంది. కాబట్టి సమయం వృధా చేసుకోకుండా దయచేసి అతి దగ్గరలో ఉన్న మీకు ఇన్స్టిట్యూట్ కోచింగ్ కావచ్చు, ఈవెంట్స్ కోసం అండి ఓన్లీ నేను చెప్పేది, దగ్గరలో ఉన్న కోచింగ్ సెంటర్ కావచ్చు, లేదా దూరంగా ఉన్న కోచింగ్ సెంటర్ కావచ్చు, వెళ్ళండి, ఇన్ఫర్మేషన్ కనుక్కొని మంచి ఇన్స్టిట్యూట్ కనుక్కొని వెళ్ళండి. అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి ఏపీపీఎస్సి గ్రూప్ టూ మెయిన్స్కి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ కూడా ఈ యొక్క ఆగస్టు నెలాఖరు నాటికి, అంటే ఆగస్టులో ఖచ్చితంగా ఏపీపీఎస్సి చైర్మన్ నియామకం జరుగుతుంది. నెలాఖరు నాటికి కూడా ఈ యొక్క ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ డి నోటిఫికేషన్ కూడా level one level one group D notification కూడా మనకు ఈ యొక్క ఆగస్ట్ ఎండింగ్ నాటికైతే వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి లక్ష పోస్టులతో రాబోతుంది నోటిఫికేషను, భారీ నోటిఫికేషను. టెన్త్, ఐటీఐ, డిప్లొమా ఉన్న అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకైతే మనకు అర్హత సా అర్హత అనేది ఉంటుంది. కాబట్టి ఇంకా ఇది ఇది ఇంకా చాలా ఈజీ. అంటే కానిస్టేబుల్ ఈ యొక్క గ్రూప్ డి కానిస్టేబుల్ కానీ ప్రిపేర్ అయినా గ్రూప్ డి ప్రిపేర్ అయినా రెండు క్రాక్ చేయొచ్చు. మరి గ్రూప్ టూకి ప్రిపేర్ అయితే మాత్రం ఈ రెండు మిస్ అయ్యే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఇక్కడ మీరు ఏది మీకు సబ్జెక్ట్ అంటే చాలామంది అభ్యర్థులు కానిస్టేబుల్, గ్రూప్ డి రెండింటి క్వాలిఫై అయ్యారు. ఆల్రెడీ వీటిపై వీడియో కూడా చేయడం జరిగింది. మీ పట్టు, మీ సత్తా ఏ ఎగ్జామ్ మీద ఉందో మీకు మీరు పరిశీలించుకొని ప్రిపేర్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ యొక్క మనకు ఆగస్టు ముప్పై ఒకటో తేదీ నాటికి ఎండింగ్ నాటికైతే ఈ మూడు ఉద్యోగాలకు సంబంధించి మనకు అప్డేట్ అయితే వచ్చే అవకాశం ఉంటుంది. షెడ్యూలు, మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్, ఈ యొక్క నోటిఫికేషన్. ఓకేనా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.